హలో హాయ్ అండి, welcome to మన ఛానల్ శివరాణి వ్లాగ్స్. నిన్న అయితే పూజ అయిపోయిందండి. రెండో శుక్రవారం చేసేసుకున్నానని చెప్పాను కదా. ముందు ఒక వీడియో పెట్టానండి అమ్మవారి అలంకరణ, ఇది మర్నాడు అనమాట. ఆ రోజు కదపలేదండి, శుక్రవారం అనేసి పీఠకం కదపట్లేదు. పీఠకం ఎలా కదుపుకోవాలి, దిష్టి ఎలా తీయాలి మొత్తం అని చెప్తానండి. వీడియో చివరి వరకు చూడండి. ముందైతే ఒక పళ్ళెంలోకి వాటర్ తీసుకొని అందులో కొంచెం పసుపు వేసుకొని, సున్నం ఉంటుంది కదండి, తమలపాకులో సున్నం రాస్తారు కదా, ఆ సున్నమే తెచ్చుకోవాలండి. ఆ సున్నం తెచ్చుకొని ఈ పసుపు నీళ్ళలో కలిపితే నీళ్ళు ఎర్రగా అవుతాయండి. ఇలా కరగబెట్టుకోండి సున్నాన్ని. ఈ సున్నమే వాడాలండి, బయట గోడలకేసే సున్నం గట్టా వాడకండి, ఇదే వాడాలి. అలా కలుపుకుని దాంట్లోకి ఇది చూసారా ఎంత ఎర్రగా ఉన్నాయో. కుంకుమ గట్ట కలపకండి, ఇలాగే కలుపుకోండి. తర్వాత అందులోని ఒక తమలపాకు కానీ లేకపోతే ఏదో ఒక ఆకు కానీ పెట్టి అందులోని రెండు హారతి బిళ్ళలు వేసి వెలిగించండి. మనము కొత్త పెళ్లి కూతుర్లకి లేకపోతే మామూలుగా ఇంట్లోకి ఎవరైనా అడుగు పెడుతుంటే అలా తీస్తుంటారు కదా దిష్టి, సేమ్ అదేవిధంగా అమ్మవారికి కూడా తీయాలండి. ఇలా వెలిగించుకోవాలి. వెలిగించుకొని ఇప్పుడు అమ్మవారికి ఎడమ వై ఎడమ వైపు తీయాలండి దిష్టి. ఎడమ వైపు ఫస్ట్ తీసి ఆ తర్వాత మళ్ళీ రివర్స్ దిష్టి తీసే కన్నా ముందే మనం దీపారాధన చేయాలండి అమ్మవారికి. దీపారాధన చేసి అలాగే ఉప్పు కలపని పెరుగన్నం నైవేద్యం పెట్టాలండి. దీపాలన్నీ కొండెక్కిన తర్వాత అమ్మవారిని తీయాలి. దీపాలు ఉన్నప్పుడు తీయకూడదండి అమ్మవారిని, మళ్ళీ రివర్స్లో తీయాలండి. అలాగా అటు మూడు సార్లు ఇటు మూడు సార్లు అమ్మవారికి దిష్టి తీసి ఆ దిష్టి నీళ్ళు బయట ఎవరు తొక్కని ప్రదేశంలో పారపోసేయండి, బయట పెట్టేయండి, ఇంట్లో గట్ట పెట్టకండి దిష్టి నీళ్ళు. అంటే ఇలా దిష్టి తీసుకోవడం వల్ల మన దిష్టి తగులుతుందండి అమ్మవారికి. అమ్మవారిని ఎంత బాగా రెడీ చేస్తాం, అబ్బా అమ్మవారు ఎంత బాగున్నారు అనుకుంటాం కదా. అమ్మవారు ఇలా రెడీ చేయకపోయినా అమ్మలు ఫోటో పెట్టన్నా మామూలుగా కలసం పెట్టన్నా చేసుకుంటారు కదండి. అదన్నా అలా తీసుకోండి, దిష్టి పోతుంది. తీసుకుని బయట పెట్టేస్తున్నాను. పెట్టేసిన తర్వాత కలసం ఎలా కదపాలి అవన్నీ చెప్తానండి. అలాగే కలసం బియ్యం ఉంటాయి కదా, ఆ కలసం బియ్యం మీరు రైస్లో కానీ లేకపోతే ఏదన్నా స్వీట్ చేసేసుకొని తినండి, ఇంట్లోకి వాడుకోండి. అంటే ఇంట్లోని బాగున్నప్పుడు మైలు గట్ట ఉండదు కదండి, అలాంటప్పుడు వండుకొని తినండి. అలాగే కలసాన్ని మూడు సార్లు కదపాలండి. చాలామంది శుక్రవారం కదిపేస్తారండి, నాకు తెలియక అలాగే కదిపేదాన్ని, తెలుసుకున్నాను అనమాట. అలా కదపకూడదు. మర్నాడైనా రెండో రోజు అని లెక్కేస్తారు కానీ రెండో రోజు శుక్రవారం కన్నా రెండో రోజు అయ్యం కదండి. అలా కలసం నీళ్ళు కూడా మొక్కకు వెయ్యాలి. అలా కలసాన్ని కదిపేసిన తర్వాత కలసం మీద జాకెట్ మొక్క ఇంట్లో పెట్టుకోండి బీరువాలో. అలాగే గాజులు మీరు ధరించండి. అలాగే మెడలోని కాసు వేసుకోండి రూపు. అలాగే కలసం కొబ్బరికాయని ఏదైనా స్వీట్ చేసుకోండి. లేకపోతే మీకు ఇష్టం లేకపోతే కొబ్బరికాయ కొట్టేసి అందులో పంచదార వేసుకుని తినేయండి, సరిపోద్ది. తర్వాత పువ్వులు ఆకులు అవన్నీ ఒక కవర్లో వేసేసి ఎక్కడ దగ్గరలో నది ఉంటే నదిలో కలిపేయండి. అలాగే వినాయకుడు ఉంటారు కదండి, పసుపు ముద్ద వినాయకుడు, వినాయకుడిని కూడా ఎక్కడన్నా చెట్టు మొదలు కానీ లేకపోతే నదిలో అన్నా కలిపేయాలి. తర్వాత అమ్మవారిని ఇలా మూడు సార్లు కదపాలండి. దీపాలు వెలుగుతున్నాయి కదా, దీపాలు కొండెక్కిన తర్వాత అమ్మవారిని తీసేసి ఫోటో గట్టా ఉంటే యథాస్థానంలో పెట్టేయండి. మళ్ళీ వచ్చే సంవత్సరం వాడుకోవచ్చు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని thank.